కస్టడీ తయారైపోయింది. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో మన వీడియోలోకి వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాము. ఈరోజు Piduguralla cooking channel వచ్చేసి స్పెషల్ వచ్చేసి ఫ్రెండ్స్ చాలా మంచిది. ఎండాకాలం చాలా మంచిగా కడుపులో చల్లదనం కోసం ఎవరన్నా దబక్కన మన ఇంటికి చుట్టాలు వస్తే వాళ్ళకి ఎండను పడొస్తే ఇది ఇస్తే చల్లగా ఉంటుంది ఫ్రెండ్స్. ఏంటిదో మీకు అర్థమైపోయే ఉంటుందిగా friends. Fruits custard friends, fruits custard చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది చాలా బాగుంటుంది. ఇది దాన్ని చేసే తయా విధానం చాలా బాగుంటుంది. కుదిరితే మాత్రం సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. నేను చేసే విధానం చూడండి, చాలా బాగుంటుంది. ఎండాకాలం ఫ్రెండ్స్, చల్లగా కడుపులోకి మన ఫ్రూట్స్ పిల్లలు తినలేకపోతారు ఫ్రెండ్స్. విడిగా ఇస్తే ఒక ద్రాక్షకాయ కానీ, ఒక అరటికాయ కానీ, కొంచెం యాపిల్ కానీ, దానిమ్మ కానీ, బొప్పాయి కానీ, సపోటా కానీ ఇవన్నీ తినలేకపోతారు పిల్లలు. అది తినలేకపోతే ఇలా చేసిస్తే, ఫ్రూట్స్ కస్టర్డ్ చేసిస్తే సూపర్ తింటారు ఫ్రెండ్స్. తిన్న పిల్లలు కూడా చాలా బాగా తింటారు ఫ్రెండ్స్. మనం కూడా పొద్దుగూకులు డ్యూటీకి పోయి వచ్చిన ఇంట్లో కూర్చున్నా కొద్దిసేపు సాయంత్రం పూట అందరం సరదాగా కూర్చొని తింటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఈ ఫ్రూట్స్ కస్టర్డ్, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా చేసే విధానం ఏంటో ఏందో చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ పాలు తీసుకోవాలి ఫ్రెండ్స్. పాలు తీసుకొని ఒక అర లీటర్ పాలు, అర లీటరు పాలు తీసుకోవాలి. అర లీటర్ పాలు తీసుకొని బాగా కాగబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ పాలు కాగేటప్పుడు చూపిస్తా ఫ్రెండ్స్. ఇదిగో పాలు కాగుతున్నాయి కదా, పాలు కాగుతున్నాయి కదా, పాలు కాగుతున్నాయి కదా. ఇప్పుడు ఈ పాలు కాగుతున్నాయి కదా, ఈ పాలు కాగినాక చూపిస్తా చూడండి. ఇది కస్టర్డ్ పౌడర్ అండి. ఇది ఇది సూపర్ మార్కెట్లో ఎక్కడ అడిగినా చెప్తారండి ఫ్రూట్స్ కస్టర్డ్ పౌడరు. ఇది ఇది నేను తెచ్చేసి కలర్ వచ్చేసి ఇదిగోండి కస్టర్డ్ పౌడర్. ఇది సూపర్ మార్కెట్లో ఎక్కడైనా దొరికిద్ది. తెలియని వాళ్ళు చెప్తున్నానండి, తెలిసిన వాళ్ళకైతే ఏం లేదు. ఈ పౌడర్ ఇప్పుడు ఈ పౌడర్ని తీసుకొని మనం ఈ పౌడర్ని తీసుకున్నామండి. ఇదిగోండి పచ్చి పచ్చిపాలు అండి. పచ్చిపాలు వచ్చేసి ఒక చిన్న గ్లాస్తో అర గ్లాస్ తీసుకోవాలండి. వేడి పాలు కాదండి, పచ్చిపాలు పచ్చిపాలు తీసుకొని ఒక అర అర గ్లాసు తీసుకోవాలండి. ఇదిగోండి నేను ఒక అర గ్లాసు పచ్చిపాలు తీసుకున్నానండి. ఈ పాలల్లో ఆ పొడి కలపాలి. ఇప్పుడు కలిపే విధానం చూపిస్తానండి. ఇదిగోండి ఈ పచ్చి పాలల్లో రెండు స్పూన్లు వేసుకోవాలండి. ఈ స్పూన్తో రెండు స్పూన్లు వేసుకోవాలి పొడి. ఎందుకు పచ్చి పాలల్లో అంటే వేడి వేడి పాలల్లో కలిపితే ఇరిగి ఈ వంట వంటలు వంటలు ఉంటుందండి. అందుకోసం పచ్చి పాలల్లో ముందు విడిగా కలుపుకోవాలండి. పచ్చి పాలల్లో విడిగా కలుపుకోవాలి బాగా. అట్లా ఇట్లా శుభ్రంగా కలుపుకోవాలి. ఇలా చూడండి చక్కగా ఎంత పలసాగైపోయింది. ఇలా కలుపుకుంటే చల్లటి పాలల్లో బాగా కలిసిపోయిద్దండి. అదే వేడి వేడి పాలల్లో వేసామనుకో వంటలు వంటలకు వచ్చిద్దండి. అందుకని ఈ పాలల్లో శుభ్ర శుభ్రంగా కలుపుకోవాలి.
ఇలా చూడండి, చక్కగా ఇలా పల్లసాగా ఉండాలండి. ఇలా పల్లసాగా ఉండాలి. చక్కగా కలుపుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టుకొని పాలు చూద్దామండి. ఇప్పుడు ఇదిగోండి పాలు తెల్లుతున్నాయి కదా, చక్కగా పాలు తెల్లుతున్నాయి కదండి. ఇప్పుడు దీంట్లోకి మన పంచదార మనకు సరిపోయేంత పంచదార వేసుకోవాలండి. మీకు ఎన్ని ఫ్రూట్స్ ఉంటే అన్ని పాలు తీసుకోవాలండి. మన కొలతకి నేను కొన్నే ఫ్రూట్స్ తీసుకున్నానండి, దానికోసం ఒక అర లీటర్ పాలు తీసుకున్నానండి. అర లీటరు పాలు ఇట్లా మరగబెట్టుకోవాలండి. మరగబెట్టే దాంట్లోనే మనం పంచదార వేసుకోవాలి. ఇదిగోండి రెండు స్పూన్లు పంచదార, రెండే రెండు స్పూన్లు అండి పంచదార. మీకు సరిపోకపోతే బెల్లం కూడా వేసుకోవచ్చు, బెల్లంతో కూడా చేసుకోవచ్చు అండి. ఇది బెల్లంతో కూడా చేసుకుని ఇంకా బెల్లంతో చాలా టేస్ట్ ఉంటుందండి. తిన్నారు షుగర్ ఉంది అయ్యి అనుకున్న వాళ్ళకి చక్కగా బెల్లంతో కూడా చేసుకోవచ్చండి. రెండు స్పూన్లు పంచదార అండి. ఎక్కువ వేసుకోకూడదండి, మరి తీపి ఎక్కువైనా కాడ బాగోదు. ఇది వేసాక బాగా కలపాలండి. ఈ పాలల్లో పంచదార వేసాక బాగా కలపాలి. చాలా బాగుంటుందండి కస్టడీ, ఫ్రూట్స్ కస్టడీ చాలా బాగుంటుంది. చేసే విధానం ఉంటే చక్కగా చాలా బాగుంటుంది. చూడండి పాలల్లో పంచదార కూడా చక్కగా కరిగిపోయింది, మనకి ఎక్కడ ఆగపడట్లేదు కదా, కరిగిపోయింది. ఇది ఇప్పుడు చల్లబే చల్లార్చాలండి. చక్కగా కాసేపు చల్లార్చాలి. చల్లార్చినాక అది పోద్దామండి. ఇది చల్లార్చాలి, చల్లార్చాక ఇది పోద్దాం. చక్కగా మనకి మరిగిపోయినాయి కండి. ఇందాక పాలు మరగబెట్టుకున్నాం కదా, పంచదార కూడా వేసాం, చక్కగా కరిగిపోయినాయండి. ఒక ఐదు నిమిషాలు మంటని సిమ్ సిమ్లో పెట్టుకొని ఇప్పుడు మనం కలుపుకున్న కండి కస్టడీ పౌడరు ఇది దీంట్లోకి వేసుకోవాలండి. చక్కగా ఈ కస్టడీ పౌడరు దీంట్లోకి వేసుకోవాలి. చక్కగా కలుపుకొని చక్కగా ఇలా వేసేసుకోవాలి. చక్కగా కలిసిపోవాలండి. ఈ పౌడర్ వేసాక తక్కువ పెట్టుకొని చక్కగా ఒక రెండు నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఇది చిక్కగుండగుద్దండి, ఇది చిక్కగుండగుద్దు, పల్లసాగా ఉండాలి. ఈ ఇది కస్టడీ పౌడర్ వేసాక మంచి స్మెల్, మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్, చాలా మంచి స్మెల్ వస్తుంది. చూడండి చక్కగా మనకి చిక్కగా అయిపోతుంది కదా. ఇప్పుడు రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలండి, చక్కగా కలుపుకోవాలి. ఇది చిక్కబడ్డదంటే ఎప్పుడు కట్టి చిక్కగా వచ్చేసింది. ఇప్పుడు మనం కట్టేసుకుందామండి, ఇంక అయిపోయిందండి ఇది. చూడండి ఇట్లా చిక్కగా రావాలండి. మరీ చిక్కగా వచ్చిందంటే చల్లారిపోయినాక వంట గట్టిగా పడిపోయిందండి, గట్టిగా పడిపోయింది కాబట్టి మనం కొంచెం ఇది ఇట్లా పల్లసాగు ఉన్నప్పుడే కట్టేసుకోవాలండి. ఇది బాగా చల్లారాలండి, బాగా చల్లారాలి. చూడండి కావాల్సిన కస్టర్డ్లో కావాల్సిన ఐటమ్స్ అంతా ఇదండి. కమలాలు, కమలా మనకి ఇష్టమండి, ఏ ఫ్రూట్స్ కావాలంటే ఆ ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేను మాత్రం కమలాలు, దానిమ్మ, అరటిపండు, ద్రాక్ష, నల్ల ద్రాక్ష అండి. నల్ల ద్రాక్ష పెద్దదండి, నల్ల ద్రాక్ష, సపోటా, ద్రాక్ష కూడా, నల్ల ద్రాక్ష, వైట్ ద్రాక్ష, మొత్తం కర్బూజా. ఇదిగోండి కర్బూజా ముక్కలు కూడా సన్నగా కోసుకొని మీకు ఇష్టం అండి, ఏది కావాలంటే వేసుకోవచ్చు. యాపిల్ కూడా వేసానండి. యాపిల్ మొత్తం ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయండి. నేను ఫ్రూట్స్ మొత్తం వేసుకుంటున్నాను. మీకు మీకు మీ ఇంట్లో ఎన్ని ఉంటే అన్ని వరకే వేసుకోండి, మీకు ఎంత కావాలంటే అంత. ఇదిగోండి ఈ ఫ్రూట్స్ మొత్తం ఇదిగోండి ఒక్కొక్కటి ఐటమ్స్. ఇదిగోండి చల్లారిపోయినాయండి ఈ పాలు, చల్లారిపోయినాయి కదా. మనం చల్లారిపోయినాక ఒక మూడు నిమిషాలు చల్లార్చినాక వేసుకోవాలండి. ఇవన్నీ ఇలా వేసుకోవాలి చక్కగా. ఈ ఫ్రూట్స్ అన్నీ చూడండి చక్కగా మన ఫ్రూట్స్ మొత్తం వేసుకున్నామండి. ఎంత బాగుందో చూడండి ఫ్రూట్స్ సలాడ్, ఫ్రూట్స్ కస్టర్డ్ ఎంత బాగుందో చూడండి. చక్కగా ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. అయిపోయిందండి ఇంక ఇది ఫ్రూట్స్ కస్టర్డ్ అయిపోయిందండి, చక్కగా అయిపోయింది చూడండి. కలర్ఫుల్గా ఎంత బాగుందండి చూడండి, ఎంత బాగుందో కలర్ఫుల్గా ఇలా చేసుకోవాలండి. ఇంత మరీ పల్లసాగా ఉండకూడదు, మళ్ళీ చక్కగా ఉండకూడదు అండి. చాలా బాగా వచ్చిందండి, చాలా బాగా వచ్చిందండి, చాలా బాగా వచ్చిందండి. నేను చూడండి, మనం ఎండాకాలం కడుపులో చల్లగా ఉంటుందండి. ఇది కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే ఇది కనీసం మూడు నాలుగు రోజులు నిలవ ఉంటుందండి. ఇది కనీసం నేను చేసే విధానం మూడు నాలుగు రోజులు, బా ఇంకా ఎక్కువ చేసుకుంటే పది రోజులు కూడా ఉంటుందండి. నేను కొంచెం రెండు మూడు రోజులకి చేశానండి. చాలా బాగుందండి చూడండి ఎంత బాగుందో. ఇట్లా చేసుకోవాలండి, మళ్ళీ పలసాగా చేసుకోకుండా మరీ చక్కగా చేసుకోకుండా మోయినంగా ఇలా చేసుకోవాలండి. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా అన్నీ మనం అన్నీ వేసుకున్నాం కదా, చాలా బాగా వచ్చింది చూడండి. అయిపోయిందండి, ఇంక అయిపోయింది ఫ్రెండ్స్, బాయ్ అండి. చక్కగా తయారైపోయింది, అది తయారైపోయిందండి. ఫ్రిడ్జ్లో ఒక పది నిమిషాలు పెడతాను, పది నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టానండి. చక్కగా రెడీ అయిపోయిందండి, సూపర్ ఉందండి. ఇప్పుడు మనం టేస్ట్ చూసి చూద్దామండి. టేస్ట్ చూసి చూద్దాం. అసలు సూపర్ అండి, ఎంత బాగుందంటే చాలా బాగుందండి. దీన్ని తయారు చేసే విధానం వీడియోలోకి వెళ్ళి చూడండి, చాలా బాగా కుదిరిందండి. ఇది ఎండాకాలం, ఇప్పుడు ఇప్పుడు ఎండాకాలం కాదండి, చాలా బాగా సాయంత్రం పూట చక్కగా పిల్లలు వచ్చినాక బాగా వే ఫ్రిడ్జ్లో పెట్టి ఇస్తే సూపర్ ఉంటుందండి. మా చ మా ఇది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ కొట్టండి ఫ్రెండ్స్. Bye friends.